ఒక ప్రాంతంలో భూమి మాయమైపోయింది. బాచుపల్లిలో ఓ భూమి మాయమైపోయింది. అవును, మీరు విన్నమాట నిజమే. ఎందుకంటే ఈ భూమి ప్రస్తుతానికి ఇప్పుడు కనిపించట్లేదు. అది ఎక్కడికి మాయమైంది, ఎవరి భవనాల కిందకు వెళ్ళిపోయిందన్న విషయాన్ని ఖచ్చితంగా పరిశోధించి పరిశీలించి ఇవాళ ప్రపంచం ముందు తీసుకురావాల్సిన అవసరం అయితే మనకుంది. ఎందుకంటే ఈ మాయమైపోయిన భూమి ఒక్క గజమో వంద గజాలో వెయ్యి గజాలో కాదు, ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమి. అవును, ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమి, అది కూడా వందలాది కోట్ల రూపాయల విలువైన ఈ భూమి ఇప్పుడు మాయమైపోయింది. మాయమైపోతే మనకేంటి బాధ అని అనుకోవడం అవకాశం లేదు. ఎందుకంటే ఇది సీలింగ్ ల్యాండ్. అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఏదైతే సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఎవరి దగ్గర అయితే ఎక్కువ భూమి ఉందో వాళ్ళ దగ్గర నుంచి భూమి ఆక్రమించుకొని ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకున్న ఈ భూమి సీలింగ్ ల్యాండ్ అంటారు. ఈ సీలింగ్ ల్యాండ్ ఇవాళ ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన భూమి. కానీ ఏం జరిగింది? ఆ భూమి మాయమైపోయింది. ఆ భూమి ఓవైపు ఫిజికల్గా కనిపిస్తున్నా సరే రికార్డుల్లో మాత్రం మాయమైపోయింది. అలా మాయమైపోయిందని వదిలేద్దామా? వీటిని రక్షించాల్సిన అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నిద్దామా? ఆ ప్రశ్నించే బాధ్యతను తీసుకుంది వాళ్ళ BRK news. ఎందుకంటే అది ఏదో వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, లక్షనో కోటి రూపాయలు కాదు, వందలాది కోట్ల రూపాయల విలువైన భూమి. ఈ భూమి మాయమైపోయి ఏదో ఒక భవనం కింద దాక్కుంది. దాన్ని వెలికి తీసి మరొకసారి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్న భూమిగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ భూమి పేరుతో ఇప్పటికీ అక్కడ వందల కోట్ల రూపాయలకు సంబంధించిన బిజినెస్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఆ బిజినెస్ చేయడమే కాదు, ఆ బిజినెస్ ద్వారా మరో కొన్ని వందల మందిని మోసం చేసే అవకాశము, అది ఒకవేళ అనుకున్నట్టుగా జరగకపోతే ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని మరొకసారి మాయమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, హైదరాబాద్ కానివ్వండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రియల్ ఎస్టేట్ పేరుతో భారీ మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసాలు జరగడానికి ముఖ్యమైన కారణము ఖచ్చితంగా వాళ్ళు ఒరిజినల్ ల్యాండ్స్ని తీసుకోకుండా లిటికేటెడ్ ల్యాండ్స్ కానివ్వండి, మిటికెంట్ ఉన్న ల్యాండ్స్ కానీ తీసుకొని వాటిల్లో కోట్లాది రూపాయల లాభాలు పొందాలనే అత్యాశతో, పేరాశతో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, ఆ తర్వాత వాళ్లను నమ్మి పెట్టుబడి పెట్టిన ఎంతోమంది పెట్టుబడిదారులు, అలాగే సాధారణ ప్రజలు వాళ్ళు కొని ఆ ప్రాపర్టీస్ కొని లైఫ్ని స్పాయిల్ చేసుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే మేడ్చల్ జిల్లాకు సంబంధించి బాచుపల్లిలో ఒక భూమాయ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఈ భూమాయకు సంబంధించి మనం చూడాలి అనుకుంటే బాచుపల్లిలోని సర్వే నెంబర్ ఎనభై మూడులో ఈ సీలింగ్ ల్యాండ్ ఏదైతే ఉంటుందో అది ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమి ఇవాళ కనిపించట్లేదు. ఫిజికల్గా అక్కడే ఉంది, కానీ రికార్డుల్లో మాత్రం అది ఎక్కడుందో తెలియట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఆ భూమి మాది కాదంటే మాది కాదంటున్నారు, అలాగే మా దగ్గర లేదంటున్నారు. ఎందుకు అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఏవైతే బౌండరీలు ఫిక్స్ చేసి ఆ రోజు ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో దాన్ని తీసుకున్నారో ఆ తర్వాత ఆ బౌండరీలు మార్చి ఆ సీలింగ్ ల్యాండ్ ఎక్కడుందో తెలియకుండా చేసి ఆ సీలింగ్ ల్యాండ్ మా దగ్గర అయితే లేదు అంటూ చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి భూమి, ప్రతి గజం భూమికి కూడా మా దగ్గర యాజమాన్య హక్కులు ఉన్నాయని చెప్తున్నారు.
ఓకే, వాళ్ళు చెప్పే మాటను కాసేపు నిజమనే నమ్ముదాం. అలా నమ్మితే మరి సీలింగ్ ల్యాండ్ ఎక్కడ పోయింది? ఆ సీలింగ్ ల్యాండ్ని రక్షించాల్సిన ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ సీలింగ్ ల్యాండ్ పైన ఇప్పటికే ఎన్నో నివేదికలు వచ్చిన నేపథ్యంలో కలెక్టర్ను సైతం వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు అన్న అంశం మన తెరపైకి వచ్చిన నేపథ్యంలో అది ఏం జరుగుతోంది అని తెలుసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మరొకసారి చెప్తున్నాను, భూమి మాయమైంది, ఇప్పటికీ అది దొరకట్లేదు. దాన్ని వెలికి తీసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నా సరే ఆ అధికారులు ఇస్తున్న నివేదికల కారణంగా అది కనిపించట్లేదు. అందులో ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఏదైతే మనం అంటున్నట్టుగా ఆ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ డాక్యుమెంటు మనం చెప్పాలి అంటే నిజంగానే మాయమైపోయింది. ఆ డాక్యుమెంట్ కూడా మాయమైపోయింది నిజమే. నేను మొన్న కూడా ఒకటి మైరానికి సంబంధించిన ఒక అంశం మీద నేను చెప్పినప్పుడు కూడా ఒక డాక్యుమెంట్ని మాయం చేసి అక్కడున్న రికార్డులను మొత్తాన్ని తారుమారు చేశారన్న విషయము నేను చెప్తున్నా. ఆ దానికి సంబంధించిన డాక్యుమెంట్ నా దగ్గర ఉంది, నేను చూపిస్తాను. ఆ డాక్యుమెంట్ ద్వారా జరగాల్సిన తప్పు దాన్ని మార్చేసి దాన్ని ఎలా నడిపిస్తున్నాను విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా సీలింగ్ ల్యాండ్కి సంబంధించి ఎందుకు ఇంత పెద్ద చర్చ జరుగుతోంది అంటే, ఆ సీలింగ్ ల్యాండ్ ఫిజికల్గా ఒక చోట ఉంటే దానిపైన ఇంకొక ప్రదేశాన్ని ఓవర్లాప్ చేసి దానికి సంబంధించి ఇప్పుడు చేస్తున్నారు. దానికి సంబంధించిన నేను మ్యాప్ చూపిస్తాను. ఆ మ్యాప్లో అసలు సీలింగ్ ల్యాండ్లో ఇప్పుడు ఏముంది అన్న దానికి సంబంధించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ మ్యాప్ ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఎస్, మీరు చూస్తున్న మ్యాప్ అదే. నేను ఓవర్లాప్ చేస్తున్న దాన్ని మీరు చూస్తే అక్కడున్న సర్వే నెంబర్లు కానివ్వండి, సర్వే నెంబర్లలో సీలింగ్ ల్యాండ్ యాక్చువల్లీ ఎక్కడ ఉండాలి అన్న దానికి సంబంధించిన ఒక గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఇది. మనకున్న సమాచారం ప్రకారము స్థానికులతో మనం మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఎక్కడైతే నేను మార్క్ చేశానో ఆ ప్రాంతమే సీలింగ్ ల్యాండ్ అయ్యే అవకాశం ఉంది. ఆ సీలింగ్ ల్యాండ్ అవ్వాలి అంటే దానికి సంబంధించి ఆ సర్వే నెంబర్ ఎనభై మూడులో ఎవరైతే కోడూరు వెంకటరామయ్య అనే అతని ఓనర్షిప్లో అది ఉండాలి. కానీ ఇప్పుడు ఆ ప్రాంతంలో ఇంకొక నెంబర్ కనిపించేస్తుంది. దాన్ని అక్కడ నిర్మాణాలు కూడా జరిగిపోయాయి, దానికి పర్మిషన్లు కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఆ సీలింగ్ ల్యాండ్ ఎక్కడుంది అని ప్రయత్నిస్తే ఆ సీలింగ్ ల్యాండ్కు సంబంధించిన డాక్యుమెంట్స్తో ఒక నిర్మాణ సంస్థ ఇప్పుడు అక్కడ భారీ నిర్మాణాలు చేపట్టడానికి సిద్ధమైపోతుంది. కానీ చెబుతోంది మాత్రం అది సీలింగ్ ల్యాండ్ కాదు అని. సీలింగ్ ల్యాండ్ కాని దాన్ని వాళ్ళు సీలింగ్ ల్యాండ్ అని చెబుతున్నారు అని ఒక మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఏదైతే చెప్పానో ఒక డాక్యుమెంట్, ఆ డాక్యుమెంట్ నెంబర్ నేను మీకు చెప్తాను. ఆ number proceedings of the land reforms tribunal Hyderabad east division అని చెప్పి ఒక డాక్యుమెంట్ ఉంది. ఆ document C C number seven zero two by M by seventy five.
అది చాలా క్లియర్గా declarant Koduri Venkataramayya, resident son of Subbaiah, resident of Badar road, Punnama Thota, Vijayawada అనే పేరుతో ఆ డాక్యుమెంటు మనకి ఆ డాక్యుమెంటు మీరు చూడాలి. ఎందుకంటే ఈ డాక్యుమెంటే ఇప్పుడు మిస్ అయింది. ఆర్డీఓ ఆఫీస్లో కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్లో కానివ్వండి, అది కనిపించట్లేదు. ఎస్, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న డాక్యుమెంటే ఆ డాక్యుమెంట్. ఈ డాక్యుమెంటు మిస్ అయిందనే నెపంతో, ఈ డాక్యుమెంట్ లేదనే నెపంతో ఆ తర్వాత జరిగిన అన్ని అన్నింటినీ కూడా వాళ్ళు వ్యాలిడేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూస్తున్నది ఏదైతే ఉందో అది సర్వే నెంబర్ ఎయిటీ త్రీ, అలాగే అందులో ఉన్న ఏదైతే మనం చెప్తున్నామో ఆ సీలింగ్ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంటు. అందులో భాగంగానే వాళ్ళకి ఏ ఏ సర్వే నెంబర్లో ఎంత స్థలం ఉంది, ఆ స్థలం ప్రకారము వాళ్లకు అందింది ఎంత, ఆ తర్వాత సీలింగ్ యాక్ట్లో దాంట్లో నుంచి మైనస్ అయింది ఎంత, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ డాక్యుమెంట్లో ఉంటాయి. దాని డిక్లరేషన్ సంబంధించిన డాక్యుమెంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇక్కడి నుంచే స్టోరీ స్టార్ట్ అయింది. కానీ స్టోరీ మలుపు తీసుకుంది మాత్రం వేరే సందర్భంలో. ఆ సందర్భం ఏంటో కూడా చెప్తాను నేను. మీరు ఒకసారి పహానీలు చూస్తే పహానీల్లో నేను దానికి సంబంధించిన ఆ సీక్రెట్ని నేను రివీల్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే one sixty five by nineteen sixty six అనే ఒక డాక్యుమెంట్ ద్వారా ఈ సీలింగ్ ల్యాండ్ని సయ్యద్ జుల్ఫకీర్ అలీ అనే అతని పేరు మీద నుంచి, సన్ ఆఫ్ సిరాజ్ అనే అతని దగ్గర నుంచి ఎవరు కొంటారు అంటే ఆయన కోడూరు వెంకటరామయ్య అనే అతను ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల్ని కొంటారు. కొన్న తర్వాత నేను చెప్పినట్టుగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో అది ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో ఆయన దగ్గర నుంచి ప్రభుత్వం స్వాధీనపరచుకుంటుంది. ఆ స్వాధీనపరచుకున్న తర్వాత వాళ్ళ కొడుకులు ఆయన, ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ నైన్లో చనిపోతారు ఎవరు, కోడూరు వెంకటరామయ్య. నైన్టీన్ ఎయిటీ నైన్లో చనిపోయిన తర్వాత శ్రీనివాసరావు అనే అతని కొడుకు దీన్ని తీసుకునే ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించిన పహానీ కాపీలు నేను చూపిస్తాను. పహానీ కాపీల్లో ఇందుకు సంబంధించి ఇందులో ఎలాంటి కేసు నడుస్తుంది, శ్రీనివాసరావు దీని మీద కేసు వేస్తారు టూ థౌజండ్ నైన్టీన్లో. ఆర్డీఓ ఆర్డర్ కూడా దాని ఒరిజినల్ని చెప్తారు. అయితే thirty seven by nineteen seventy ఎయిట్లో లక్ష్మీ కిషోర్ అనే వ్యక్తి ఒక will deed ద్వారా దీన్ని సొంతం చేసుకున్నారు. దానికి సంబంధించిన పహానీల్లో మీరు చూస్తే పహానీల్లో స్పెసిఫిక్గా మీరు నైన్టీన్ నైన్టీ నుంచి నైన్టీన్ నైన్టీ వన్ వరకు, ఎస్ మీరు చూస్తున్న డాక్యుమెంట్ అదే, మీరు చూస్తున్న డాక్యుమెంట్ అదే, నైన్టీన్ నైన్టీ నుంచి నైన్టీన్ నైన్టీ వన్ వరకు ఉన్న ఈ డాక్యుమెంట్లో మీరు గమనిస్తే కేఎల్ కిషోర్ అనే పేరుతో ఈ ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలం అన్నది మనకు కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ దాకా బాగానే ఉంది. తర్వాత ఆ తర్వాత ఏం జరుగుతుంది, నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి నైన్టీన్ నైంటీ సిక్స్లో సెవెన్ వచ్చేటప్పటికి దీన్ని అంటే ఎవరైతే మనం చెప్పిన లక్ష్మీ కిషోర్ ఉన్నారో, కేఎల్ కిషోర్ ఉన్నారో, కేఎల్ కిషోర్ని అక్కడి నుంచి రికార్డు నుంచి తొలగించి ఆ తర్వాత అక్కడికి జాయిన్ అవుతారు ఎంఏ ఖయ్యూం అనే వ్యక్తి ఎంటర్ అవుతాడు. ఎంఏ ఏ ఎంఏ ఖయ్యూం అనే వ్యక్తి ఎంటర్ అయ్యి దీన్ని అతని ప్రాపర్టీగా తను చేసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది. ఆయన ఐదు ఎకరాల ఇరవై ఏడు గుంటలకు సంబంధించి పట్టా తనది అంటూ తను చెప్తారు. కానీ ప్రొసీజర్ ప్రకారం ఏం జరగాలి? ఒకవేళ నిజంగానే అది కేఎల్ కిషోర్ కుమార్ది అయితే ఆయన నుంచి ఈయనకి ఎలా ఇది సంక్రమించింది, కొనుక్కున్నారా లేకపోతే ఏం చేశారో దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఉండాలి. ఈ డాక్యుమెంట్ ఏది ఇక్కడ మనకు కనిపించదు. డైరెక్ట్గా ఖయ్యూం పేరు మీదకి వెళ్ళిపోతుంది. ఖయ్యూం ఖయ్యూం దీన్ని అతని పేరు మీద నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ నుంచి నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ నుంచి ఆన్ రికార్డ్స్లో ఎయిటీ త్రీ బై ఏ పేరుతో దీన్ని ఆయన తీసుకుంటారు. అయితే ఈయన ఏం చెప్తారు అంటే పదకొండు మూడు పంతొమ్మిది వందల డెబ్బైలో జుల్ఫకర్ అలీ నుంచి ఆయన ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటలు కొన్నాను అనే ఒక సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే పదిహేడు ఎకరాల ముప్పై గుంటలు ఉన్న ఎనభై మూడో సర్వే నెంబర్లో మొత్తం ముగ్గురు ఓనర్లు ఉంటారు. అందులో ఒకరు నిమ్మగడ్డ అనే ఆయన ఉంటారు. ఆయన one fifty seven by nineteen sixty six ప్రకారము ఐదు ఎకరాల పది గుంటల స్థలాన్ని ఆయన కొంటారు. దాంతో ఏం సమాచార అభ్యంతరం లేదు. ఆ తర్వాత one sixty four by nineteen sixty six పేరుతో తర్వాత కృష్ణమూర్తి, వేములపల్లి కృష్ణమూర్తి అనే వ్యక్తి ఆరు ఎకరాల ముప్పై ఐదు గుంటలు కొంటారు. దాంతో కూడా సమస్య లేదు. కానీ ఇప్పుడు ఎక్కడైతే one sixty five by nineteen sixty six అనే డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్లోనే ఈ మొత్తం భూమాయ అన్నది జరుగుతూ వచ్చింది. ఎందుకంటే నేను చెప్పిన ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలమే ఇక్కడ మనకు సమస్యను క్రియేట్ చేస్తుంది. ఎస్, అక్కడే మనకు సమస్య వస్తుంది. ఎందుకు సమస్య వస్తుంది అంటే ఈ డాక్యుమెంట్ని మొత్తాన్ని అక్కడి నుంచే మార్చే ప్రయత్నం చేస్తారు. ఇక దీనికి సంబంధించి మరొక కీలకమైన అంశము, ఆ అంశం ఏంటంటే థర్టీన్ బికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ ఉంటుంది. ఆ థర్టీన్ బి డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఈ థర్టీన్ బి డాక్యుమెంట్ ద్వారా దీన్ని ఖయ్యం కొన్నట్టుగా ఒక డాక్యుమెంట్ని క్రియేట్ చేస్తారు. దాని ద్వారానే ఆయనకి పాస్ పుస్తకాలు వచ్చినాయని కూడా చెప్తారు. కానీ అయితే ఇక్కడ కనిపించేది ఏంటి అంటే ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలు కాకుండా ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటలకు సంబంధించిన స్థలం ఆయన పేరు మీద రిజిస్టర్ అయినట్టుగా చెప్తారు. అంటే ఎనభై మూడో సర్వే నెంబర్లో ఉన్న ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలు కాకుండా, అంత స్థలం కాకుండా ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలము ఎలా వచ్చిందో ఎవ్వరికీ తెలీదు. ఎందుకు తెలీదు అంటే దీనికి సంబంధించి ఈ మొత్తం దాన్ని ఇక్కడి నుంచే సమస్యను క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు. అందులో ఆ తర్వాత ఖయ్యం ఎవరైతే ఉన్నారో ఆ ఖయ్యంకి ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలం ఉంటే ఆయనకి ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలాన్ని అమ్మకానికి పెడతారు. అది వాళ్ళు కొంటారు కూడా. దీన్ని కొనడానికి మరో ఇద్దరు వ్యక్తులు వస్తారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే రాము అలాగే ఆంజనేయులు. ఈ రాము అండ్ ఆంజనేయులు వీళ్ళిద్దరి పేరు మీద ఆ స్థలము రిజిస్టర్ అయినట్టుగా మరో రెండు డాక్యుమెంట్స్ క్రియేట్ అవుతాయి. ఆ document numbers two sixty six two sixty eight by two thousand అలాగే two ninety nine by two thousand అనే రెండు డాక్యుమెంట్స్. అంటే two sixty six by two sixty eight by two thousand అనే ఒక document, two ninety nine by two thousand అనే ఒక రెండు డాక్యుమెంట్లు ఇక్కడ వాళ్ళ దగ్గర నుంచి కొన్నట్టుగా, ఎవరి దగ్గర నుంచి, ఖయ్యం దగ్గర నుంచి కొన్నట్టుగా రెండు డాక్యుమెంట్లు. ఎస్, మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఖయ్యం సంబంధించి ఆ తర్వాత ఆ ఖయ్యం ఇచ్చిన ఆ డాక్యుమెంట్ దాన్ని బేస్ చేసుకొని రాము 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 అలాగే ఆంజనేయులు వీళ్ళిద్దరి పేరు మీద కూడా ఈ డాక్యుమెంటు వెళ్తుంది. ఈ సందర్భంలో ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇరవై ఐదు రెండు రెండు వేల సంవత్సరంలో ఒక డాక్యుమెంట్ వస్తుంది. ఏ డాక్యుమెంట్ ఇది అంటే ఇది ప్రొసీడింగ్స్, అంటే మండల రెవెన్యూ అధికారి అలాగే భూము భూమి హక్కుల నమోదు అధికారి కుత్బుల్లాపూర్ నుంచి ఒక డాక్యుమెంట్ వస్తుంది. అదేంటంటే number A by four one four six three by two thousand అనే ఒక డాక్యుమెంట్ వస్తుంది. ఈ డాక్యుమెంట్లో ఏం రాసుంటారు అంటే వీళ్ళకి సంబంధించిన ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటలకు సంబంధించి దీన్ని రెగ్యులరైజ్ చేసుకునేందుకు రాము అలాగే ఆంజనేయులకి ఇద్దరికి కలిపి ఒక డాక్యుమెంట్ ఇస్తారు. ఇక్కడ మనకు కనిపించేది ఏంటంటే మొదట ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలాన్ని ఎంఏ ఖయ్యం నుంచి కొన్నట్టుగా వీళ్ళు చూపిస్తారు. కానీ ఆ తర్వాత ఫిజికల్గా అక్కడంత ప్లేస్ లేదు, ఎందుకంటే అక్కడ ఉన్నది ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలు మాత్రమే కాబట్టి ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలాన్ని వీళ్ళు ఎలా చూపించాలో అర్థం కాక ఆ తర్వాత దాన్ని కొట్టివేతలు, దాంట్లో మార్పులు చేర్పులతో ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేస్తారు. ఆ డాక్యుమెంట్ ప్రకారము ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల్లో రాముకి మూడు ఎకరాల ఏడు గుంటల్ని, అలాగే ఆంజనేయులకి రెండు ఎకరాల ఇరవై గుంటల స్థలాన్ని, ఐదు ఎకరాల ఇరవై ఏడు గుంటల స్థలాన్ని వాళ్ళకు వచ్చినట్టుగా ఒక డాక్యుమెంట్ క్రియేట్ అవుతుంది. దీని నుంచి నెక్స్ట్ మనం చెప్తున్నట్టుగా అక్కడి నుంచి ఆ డాక్యుమెంట్ అన్నది ఫర్దర్గా ముందుకు వెళ్తుంది. అలా ముందుకు వెళ్ళి ఇప్పుడు ఏదైతే ఉందో ఎయిటీ త్రీ బై ఏ అనే పేరుతో ఐదు ఎకరాల ఇరవై ఏడు గుంటల్ని చేస్తారు. ఎందుకంటే ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలాన్ని వాళ్ళు అంతకుముందు రికార్డులో చూపించుకుంటారు, కానీ అంత స్థలం లేదు కాబట్టి దాని తర్వాత ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంట ఇరవై ఏడు గుంటల్ని మాత్రమే వాళ్ళు రికార్డ్ చేస్తారు. అందులో ముఖ్యంగా జుల్ఫికర్ పాస్బుక్స్లోనేమో ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటలకు సంబంధించి ఉండదు కాబట్టి దీన్ని చేస్తారు. అయితే ఈ మొత్తంగా చూసినప్పుడు మాత్రము ఈ స్థలం ఏదైతే ఉందో, ఈ ఐదు ఎకరాల ఇరవై ఏడు గుంటల స్థలం ఏదైతే ఉందో ఈ స్థలానికి అసలు ఓనర్షిప్ ఎక్కడి నుంచి వచ్చింది? ఓనర్షిప్ రావడానికి అవకాశం లేదు కదా. ఎందుకంటే వెంకటరామయ్యకి సంబంధించి దానికి ఆల్రెడీ డాక్యుమెంట్స్ మన దగ్గర ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ ప్రకారము ఆల్రెడీ ఈ మ్యాప్ను గమనించినా సరే చాలా క్లియర్గా ఏదైతే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో C C number seven zero two oblique M oblique seventy five దాని ప్రకారము ఆల్రెడీ ఒక డాక్యుమెంటు, ఒక ఒక మ్యాప్ కూడా ఆల్రెడీ అప్పుడే విడుదలైంది. ఆ విడుదల ప్రకారం విడుదలైన ప్రకారము ఎక్కడ దీంట్లో ఈ ఎనభై మూడు సర్వే నెంబర్లో ఈ ప్రాంతం ఏదైతే ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిన పాయింట్ ప్రాబ్లం ఏదైతే ఉందో దానికి సంబంధించి వాళ్ళు క్లియర్గా చెప్పేశారు. ఆ క్లియర్గా చెప్పే క్రమంలో కూడా దీనికి బౌండరీస్ కూడా విధించారు. ఆ బౌండరీస్ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు వీళ్ళు చెబుతున్న డాక్యుమెంట్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు కనిపిస్తున్న సమస్యల్లో ఉన్న కీలకమైన అంశం ఏంటి, ఆ స్థలం ఎక్కడ పోయింది అని. ఆ స్థలం ఎక్కడ పోయింది అన్న విషయానికి సంబంధించి ఇప్పటికి కూడా ఏమీ సమాచారం లేని పరిస్థితి. అయితే ఈ వెంకటరామయ్యకు సంబంధించి ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అన్న దానికి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు అదే ప్రాంతంలో ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ రాబోతోంది. ఆ కమర్షియల్ కాంప్లెక్స్ పేరుతో ఇప్పటికే వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేశారు అన్నది కూడా మనకు తెలుస్తుంది. సో మరి అలా అయితే మరి ఇది ఎక్కడికి పోయింది? నేను అడుగుతున్న నా ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన ఆ ఆ ప్రాపర్టీ ఎక్కడికి పోయింది? అది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో మనము మనీ అని చెప్పేసి ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ఈ ప్లేస్ ఏదైతే ఉందో, ఈ ప్లేసు తమదే అంటూ కొట్లాడుతున్న ఒక వ్యక్తి గురితో మనం ఇప్పుడు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనీ మనీ అని దీనికి సంబంధించి ఆ ప్రాపర్టీకి సంబంధించిన జీపీఏ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. రైట్, మనీ గారికి ఇంకొకసారి మనము మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఓవరాల్గా చూస్తే మాత్రం మొత్తం నేను చెప్పినట్టుగా డాక్యుమెంట్స్ అన్నీ మీకు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఏదైతే ఒక డాక్యుమెంట్ మిస్ అయిపోయింది, ఆ డాక్యుమెంట్ ఇప్పటికీ ఆర్డీఓ ఆఫీస్లో లేదు కాబట్టి, ఈ డాక్యుమెంట్ లేదు కాబట్టి మేము తర్వాత చేసిన అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా వ్యాలిడేట్ అవుతాయనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న ఘరానా మోసం ఏదైతే ఉందో అది మనం ఖచ్చితంగా ప్రజల ముందు ఇవ్వాల్సిన, చూపించాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రం ఎనభై మూడో సర్వే నెంబర్లో ఏం జరుగుతుంది, ఇప్పుడు ఆల్రెడీ అందరూ భావిస్తున్నట్టుగా అక్కడ స్థానికులు చెప్తున్నట్టుగా అక్కడ ఇప్పటికే వెలసిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలు ఎక్కడున్నాయి, ఆ నిర్మాణాలు నిజంగానే ఈ సీలింగ్ ల్యాండ్లో ఉంటే మరి వాటికి పర్మిషన్ ఎలా వచ్చింది, వాటికి పర్మిషన్ ఎలా ఇచ్చారు? ఒకవేళ అది సీలింగ్ ల్యాండ్ కాకపోతే మరి సీలింగ్ ల్యాండ్ ఎక్కడుంది, సీలింగ్ ల్యాండ్ ఎక్కడుంది అని చెప్పడానికి ఏదైతే నేను చెప్పినట్టుగా C C number seven zero two oblique M by seventy ఫైవ్లో ఏదైతే డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ ప్రకారము అది ఉండాల్సిన ప్రాంతంలో ఏదైతే సీలింగ్ ల్యాండ్ ఉండాల్సిన ప్రాంతంలో ఇప్పుడు ఆ మ్యాప్ ఒకసారి వేయండి, ఆ సీలింగ్ ల్యాండ్ ప్రాంతంలోనే ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ అయిపోయినాయి కాబట్టి ఆ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకుని, ఎస్ మీరు చూస్తున్నారు కదా, ఆ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని మీరు ఏదైతే ఎల్లో కలర్ లైన్ చూస్తున్నారో అక్కడ యాక్చువల్గా సీలింగ్ ల్యాండ్ ఉండాలి, అక్కడ యాక్చువల్లీ సీలింగ్ ల్యాండ్ ఉండాలి. కానీ ఆ సీలింగ్ ల్యాండ్లో ఇప్పటికే అక్కడ భవనాలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ డాక్యుమెంట్లు బేస్ చేసుకొని ఆ డాక్యుమెంట్లని ఆసరాగా చేసుకొని ఇప్పుడు వేరే ప్రాంతంలో ఆ సర్వే నెంబర్ ఇదే అని చెప్పేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. ఆ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన వాళ్ళే ఈ మైరాన్ హోమ్స్. ఇప్పటిదాకా దాన్ని వాళ్ళు చెక్ చేసుకోవట్లేదు, అంతేకాకుండా దాన్ని ఏదైతే ఉన్నారో అలా ఉన్నారు. సో ఇప్పుడు అక్కడ ఉంటే మరి ఒకే సర్వే నెంబర్లో ముగ్గురు ఓనర్లు ఉన్నారు కదా, మళ్ళీ మిగిలిన ఓనర్లు ఏమయ్యారు? ఆ ఓనర్లే ఇప్పుడు దీని మీద పోరాటం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సీలింగ్ ల్యాండ్ ఎక్కడుందో డిసైడ్ అయిపోతే వాళ్ళ ఆస్తులకు సంబంధించిన రక్షణ వస్తుంది అనే ఒక ఆశతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఏ ప్రాంతం గురించి అయితే మనం మాట్లాడుకున్నామో ఆ ప్రాంతంలో మా రిపోర్టర్ మా మా ప్రతినిధి రామంజీ ఆల్రెడీ ఇక్కడ లైవ్లో ఉన్నారు, ఒకసారి తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఈ మొత్తం అంశంలో కీలకమైన పరిస్థితి ఏముంది అంటే ఈ సీలింగ్ ల్యాండ్ ఎక్కడ ఉంది, సీలింగ్ ల్యాండ్ అక్కడ లేకపోతే ఎక్కడ ఉంది, దాన్ని ఎవరో ఒకరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దాని గురించి చెప్పాల్సిన అధికారులేమో ఆ బాధ్యత నుంచి తప్పించుకుంటున్నారు. ఎస్ రామంజీ, మీరు వెళ్ళారు, ఇప్పుడు ఇరవై ఎనభై మూడు సర్వే నెంబర్ సంబంధించి మీరు ఆల్రెడీ దానికి సంబంధించి కొన్ని వివరాలు కూడా సేకరించారని చెప్పారు. ఏంటి ఆ ఎనభై మూడు సర్వే నెంబర్ సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సీలింగ్ ల్యాండ్కి సంబంధించిన ఫుల్ స్టోరీ చెప్పండి.
ప్రస్తుతం అయితే బాచుపల్లిలో అయితే భూ అక్రమాలు అన్నీ కావనుకోవచ్చు. మనం చూస్తున్నాం, మీరు మీరు చెప్తున్నా అంటే ఇప్పుడైతే ఏదైతే కథనాలు ప్రచురిస్తున్నారో మన exactly survey number eighty three దగ్గర ఉన్నాం. మనం ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా చూడవచ్చు. అంటే దీని ప్రకారం సర్వే నెంబర్ ఎనభై మూడు అంటే ఇక్కడ సీలింగ్ ల్యాండ్ ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలు ఎక్కడ ఉన్నది దాని మీద ఆల్రెడీ మీకు ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా BRK news చూడవచ్చు. అంటే దీనికి సంబంధించి అయితే ఈ ఒక నిర్మాణ బడా సంస్థ అంటే ఒక మైరన్ మైరన్ కంపెనీకి సంబంధించి అయితే ఒక మాల్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే దీనికి సంబంధించిన అయితే ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలు అంటే పదిహేడు ఎకరాలకు సంబంధించి అయితే ఇక్కడైతే నిర్మాణాలు జరుగుతున్నాయని మన ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా చూడవచ్చు. అంటే మనం ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చూడవచ్చు, మనకి ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా చూడవచ్చు. ఒక ఇంటర్నేషనల్ స్కూల్ సంబంధించిన కూడా బ్యాక్ సైడ్ కూడా ఏమైనా సీలింగ్ ల్యాండ్ ఉందా అనేది కూడా విమర్శలు వస్తున్నాయంటే దీనికి సంబంధించి అంటే స్థానికుల కథనం ప్రకారము మేము ఇక్కడ చాలా గత సంవత్సరాల గత గత వంద గత సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము. ఇక్కడ ఒక సీలింగ్ ల్యాండ్ ఉంది. ఆ సీలింగ్ ల్యాండ్ ఎక్కడ, కానీ ఇక్కడ సీలింగ్ ల్యాండ్ ఉంది అంటున్నారు, కానీ ఎక్కడ ఉంది సీలింగ్ ల్యాండ్? దానికి సంబంధించిన అధికారులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఎవరైనా సరే అక్కడ సర్వే చేశారా అనే దాని మీద తీవ్రంగా విమర్శలు కూడా వస్తున్నాయి. అంటే స్థానికంగా అంటే ప్రజల నుంచి మనకు వస్తున్నది ఏంటంటే మన ఎగ్జాక్ట్లీ మనం ఉన్న ప్లేస్ మాత్రము సర్వే నెంబర్ ఎనభై మూడు అంటే దానికి సంబంధించిన ఒక నిర్మాణ సంస్థ అయితే ఇదే. దీంట్లో అంటే దీనికి సంబంధించిన అంటే రికార్డ్స్ కూడా మాయమైనట్లు కూడా మన మన దగ్గర సమాచారం కూడా ఉంది. దానికి సంబంధించి అంటే ఎనభై మూడులో అంటే ఇంతకు ఈ పదిహేడు ఎకరాల్లో ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలు ఎక్కడ ఉంది, దానికి సంబంధించి అంటే అధికారులు ఏమైనా సర్వే చేశారా, సర్వే చేసిన ప్రభుత్వ భూమి ఎక్కడ ఎక్కడ ఉందని అనే దాని మీద విమర్శలు కూడా వస్తున్నాయి. అంటే దీనికి సంబంధించి అంటే మనం చూడవచ్చు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. అంటే ఆ స్కూలు సీలింగ్ ల్యాండ్లో ఉందా లేకపోతే దానికి పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనే దాని మీద కూడా మనకి ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా చూడవచ్చు. మనం ఎగ్జాక్ట్లీ మనం చూస్తున్నాము అది ఒక ఇంటర్నేషనల్ స్కూల్ సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. దాని పక్కనే ఒక మైరన్ కంపెనీ అంటే మన ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా చూడవచ్చు. అంటే దీని ప్రకారం చూస్తే ఇదే మీరు చెప్తున్న ఎగ్జాక్ట్లీ సర్వే నెంబర్ ఎనభై మూడుకు సంబంధించిన మైరన్ కంపెనీ ఏదైతే ఒక నిర్మాణ సంస్థ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసింది. దానికి సంబంధించిన అంటే ఎక్కడ ఉంది ఈ ఐదు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు ఎక్కడ ఉంది, దానికి సంబంధించిన సర్వే రిపోర్ట్స్ ఏమైనా ఉన్నాయా, అధికారులు ఏమైనా దీని మీద చర్యలు తీసుకున్నారంటే ఆ ఏ మాత్రం కూడా అధికారులు కానీ రెవెన్యూ అధికారులు ఇటు వచ్చిన పరిస్థితి కూడా లేదు. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా తారుమారు చేసే అవకాశం కూడా చేశారనేది కొంతమంది అవినీతి అధికారుల నుంచి కూడా ఆ దీంట్లో తారుమారు చేశారని కూడా స్థానికంగా విమర్శలు వస్తున్నాయి. చిదంబరరెడ్డి గారు,
రైట్, మనం చూస్తున్నామంటే ఈ మొత్తానికి ఈ ఇష్యూ ఏదైతే ఉందో దాంట్లో సర్వే నెంబర్ సంబంధించి మనం మాట్లాడుతున్నాము. సర్వే నెంబరు ఎలా మార్పు చేశారు, అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ మనం చూడాల్సింది ఏదైతే మనం మాట్లాడుకుంటున్న ఆ సీలింగ్ ల్యాండ్ ఉందో సీలింగ్ ల్యాండ్ సంబంధించిన బౌండరీస్ ఏమైనా మీకు కనిపించే అవకాశం ఉందా, లేదంటే వాటిని మొత్తం చెరిపేశారా?
మన దగ్గర ఆల్రెడీ మనం చూడొచ్చు సీలింగ్ లాంటి అంటే దీంట్లో ఏంటంటే ఇంతకు ఈ మైరాన్ నిర్మాణ సంస్థకి ఎన్ని ఎకరాలు ఉందనేది కూడా ప్రస్తుతానికైతే, ఎందుకంటే మనం లోపల కూడా వెళ్ళే అంటే విజువల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. దీనికి సంబంధించి అంటే దానికి బౌండరీ వాళ్ళు కూడా లేదు.
రైట్ అంజీ, మీరు ఒక నిమిషం లైన్లో ఉండండి, నేను మిమ్మల్ని నేను మళ్ళీ మళ్ళీ తీసుకుంటాను.